నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhar Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవమ్మ.
చాలా మందిలో అబ్జర్వ్ చేస్తుంటామండి, వాళ్ళ థాట్ ప్రాసెస్ చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది. ఎంత జాబ్ చేస్తున్నా సైడ్ గా ఇంకొకటి ఏదైనా ఒక అంటే ఇంకొక బిజినెస్ ఏదైనా చేయాలి, లేకపోతే సైడ్ ఇన్కమ్ అనేది ఒకటి ఉండాలి, ఒక్క దాని మీదే బేస్ అవ్వకూడదు అని చాలా మంది ఆలోచిస్తారు. Which is 100% correct. ఎందుకంటే ఒకవేళ అదేమైనా ఇబ్బంది పెట్టినా ఇంకొకటి ఉంటే ధైర్యంగా ఉంటాం. ఓకే, ఇది ఉంది కదా, అంత మనం అంత టర్బులెన్స్ ఉండేటటువంటి పరిస్థితి ఉండదు లైఫ్లో.
అవును,
సో చాలా బాగుంటుంది ఆ థాట్ ప్రాసెస్. కానీ అందరికీ అది వర్కౌట్ అవుతుంది.
కాదు,
కొంతమందికి వర్కౌట్ అవుతుంది, చక్కగా జాబ్ చేసుకుంటూ ఉంటారు, సైడ్ ఒక బిజినెస్ కూడా చేస్తూ ఉంటారు.
స్లీపింగ్ పార్ట్నర్ కూడా ఉంటారు, డబ్బులు పెట్టేస్తారు, వారి పనిలో వారు ఉంటారు.
స్లీపింగ్ పార్ట్నర్స్ పెట్టుకొని ఖచ్చితంగా వారు ఉంటారు, వీళ్ళు చేయాల్సింది వీళ్ళు చేస్తూ ఉంటారు. అదనంగా ఇంకొక వర్క్ కూడా ఉంటుంది వాళ్ళకి, ప్రొఫెషన్ అనేది. రైట్, ఇట్లా అసలు ఎవరికండి, ఎట్లాంటి జాతకులకి ఇది వర్కౌట్ అవుతుంది? జనరల్ గా కూడా మనకి ఇది వర్కౌట్ అవ్వాలి అని అంటే ఏదైనా రెమెడీస్ చేసుకోవచ్చా?
తప్పకుండా. ముందుగా అంటే రెమెడీస్ అనేటువంటివి చెప్దాం చివరిలో. అసలు ఎవరికి వర్కౌట్ అవుతుంది అనేటువంటి విషయం చూసుకుంటే మిథున రాశి వారు ఫస్ట్ తప్పకుండా.
యా, వర్కౌట్ అవుతుందా?
మిథున రాశి వారు కానీ, మిథున లగ్నం వారు కానీ, లేదా మేషము, వృషభం ఆల్సో 100% కూడా.
వృషభం కూడా
ఎందుకంటే శుక్రుడు అధిపతి, అదేవిధంగా ఈ యొక్క మిథునానికి బుధుడు అధిపతి, ఇటు కుజుడు అధిపతి మేషానికి. తప్పకుండా కుజుడు అంటేనే ఎంతో కూడా మొండి, ఖచ్చితంగా సాధించాలి అనేటువంటి ఒక పట్టుదల ఉంటుంది ఏదో ఒకటి. కానీ ఎదుటి వారిని నమ్మడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది మేషం. ఇక ఈ యొక్క వృషభం వారు గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు,
మోసపోతుంటారా?
నమ్ముతారు. ఎట్ the same time వారి చార్ట్లో మంచిగా సప్తమ స్థానం బాగుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. గురువు కానీ, లేదా బుధుడు కానీ, శుక్రుడు కానీ నీచపడకుండా మంచి స్థానాల్లో ఉంటే బిజినెస్ కానీ పార్ట్నర్షిప్ కానీ మంచి ఫలితం ఉంటుంది. ఇక మిథునం వారు డెఫినెట్గా అన్ని రకాలుగా కూడా ఆప్షన్స్ వీరికి ఉంటుంది. 1 2 కాదు, 4 5 అయినా చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. సింహరాశి వారికి బాగుంటుంది. ఎందుకంటే సింహరాశి వారు ఎక్కువగా కూడా ఉదారమైనటువంటి స్వభావం కలిగినటువంటి వారు. రాజకీయంలో ఎక్కువ కూడా వీరు పైకి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ విధంగానైతే రాజకీయ నాయకులు ఏ విధంగానైతే మాట్లాడతారో అలాంటి వాక్చాతుర్యంతో కలిగినటువంటి వారు తప్పకుండా
సింహరాశి వారు వర్కౌట్ అవుతుంది,
వీరికి 100% సెట్ అవుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి అయితే సెట్ కాదు,
సెట్ కాదు. కన్యారాశి వారికి?
కన్యా రాశి వారికి కూడా కాదు.
తుల?
ఉన్నారా? తులారాశి వారికి ఎదుటి వ్యక్తి ఖచ్చితంగా నచ్చకపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే వీరిదంతా ఒక డిఫరెంట్ న్యాయము ధర్మము అనేటువంటి విధంగా ఉండేటువంటి వారు. వీరు రూపాయికి రూపాయి లెక్క కరెక్ట్గా ఉండాలి. వీరికి ఏమాత్రం లేకున్నా కూడా వీరు మాట జారడం కానీ అపార్థం చేసుకోవడం కానీ ఉంటుంది. కనుక వీరు ఉండకుండా ఉంటేనే మంచిది.
సో వృశ్చిక రాశి వారికి వర్కౌట్ అవ్వదు.
ఇక సెట్ కాదు.
ధనస్సు?
ధనస్సు రాశి వారికి కూడా పర్వాలేదు కాస్త, ఎందుకంటే వీరికి ఒక్కరు కాకుండా ఇద్దరు ముగ్గురు అంటే రియల్ ఎస్టేట్ బాగుంటుంది ధనస్సు వారికి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ కానీ పెద్ద పెద్ద మన కన్స్ట్రక్షన్ వర్క్స్ కానీ బాగా సెట్ అవుతుంది. విన్నారా? అయితే ఇక్కడ స్లీపింగ్ పార్ట్నర్ కానీ శని సంబంధిత వారు స్లీపింగ్ పార్ట్నర్గా ఉండాలి, మకరం కానీ కుంభం కానీ.
కుంభం.
విన్నారా?
అంతేగాని వాళ్ళు చేయటానికి కావు,
ఇన్వాల్వ్ కావద్దు. ఇన్వాల్వ్ అయితే ఇనుము రిలేటెడ్ కానీ ఇట్లా కొన్ని కొన్ని బిజినెస్లలో ఏది ఫార్మా కానీ మెడికల్ కానీ ఇలా కొన్ని కొన్ని ఉంటాయి, దానికి సంబంధించిన దాంట్లో వీళ్ళు ఇన్వాల్వ్ కావచ్చును. వీరికి సంబంధం లేని దాంట్లో వీరు ఇప్పుడు ల్యాండ్ ఉంది, ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తే వీరికి ఈ యొక్క కుజుడు ఇక్కడ మన ఉచ్చ పొందుతాడు కనుక మంచి రిజల్టే ఉంటుంది. కానీ వీరి జాతకంలో కుజుడు ఒకవేళ నీచపడి ఉన్నట్టయితే కర్కాటకంలో ఇబ్బంది అవుతుంది. ఇట్లా ఒకటి రెండు కదమ్మా, ఏది ఉన్నా కూడా వారి జాతకం బట్టి మాత్రమే ఆధారపడి ఉంటుంది.
చూసుకోవాలి. మీనం వారికి అండి
మీనం వారికి వాటర్ రిలేటెడ్ వీరికి సెట్ కాదు. ఎందుకంటే వీరు ఎప్పుడు కూడా ఏదో అంటే వీరి అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది వీరికి. ఎవరి వద్ద నుండి ఏది మైనస్ తీద్దామా అని లేదా కనిపెట్టుడు ఎక్కువ, ఒక సిబిఐ అనుకోండి. ఇప్పుడు వీరు ఎవరికో పార్ట్నర్షిప్లో ఉన్నా కూడా ఏదైనా గింత మిస్టేక్ దొరికినా కూడా ఇబ్బంది అవుతుంది. మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువ ఉంటుంది జనరల్గా. కనుక ఎవరైనా మల్టిపుల్ రకాలుగా బిజినెస్ చేస్తాం అనుకునేటువంటి వారు కానీ, లేదా ఏదైనా గోల్డ్ రిలేటెడ్ కానీ, లేదా ల్యాండ్ రిలేటెడ్ కానీ, ఒకటి రెండు కాదు, మేము నాలుగైదు పనులు అనుకుంటున్నాము అది ఏది కావటం లేదు అని అనుకునేటువంటి వారు ఇప్పుడు మనం చెప్పేటువంటి రెమెడీ చేయండి, మంచి ఫలితం ఉంటుంది.
ఏంటండి?
ఎట్ the same time ఈ జాతక పరిశోధన కూడా కావాలి. లేనిది ఎలాంటి రెమెడీ కూడా ఎట్లా ఏం పనిచేస్తుంది అనేది మాత్రం చెప్పలేము. ఎందుకంటే జాతకంలో కొన్ని కొన్ని ఉంటాయి దోషాలు. బాగుంది అనుకుంటే రెమెడీ పనిచేస్తుంది. రాగి చెంబులో వీరు కందిపప్పు వేయాలి. రాగి చెంబులో నిండుగా కూడా కందిపప్పు చక్కగా కూడా పోసి ఒక 5 రూపీస్ కాయిన్ దానిపైన పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత దీనిని మీ ఇంట్లోనే ఏదైనా మూల, అంటే ఏదైనా మూల అంటే ఇక్కడ మనకు ఇటు వాయువ్య మూల కావచ్చును, లేదా ఈశాన్య మూల కావచ్చు.
ఈశాన్యం.
విన్నారా? ఈ మూలలలో పెట్టండి. కేవలము మీకు 11 రోజుల్లోని రిజల్ట్ కనబడుతుంది. 11 డేస్లో ఖచ్చితంగా కూడా ఏదో ఒక వైబ్రేషన్ జనరేట్ అవుతుంది. మల్టిపుల్ బిజినెస్ చేసేటువంటి వారికి ఇది ఎంతో కూడా దోహదపడుతుంది, 100% కూడా. ఎట్లా అంటే ఏ రెమెడీ చేసినా కూడా నమ్మకంగా చేస్తేనే ఫలితం అనేటువంటిది ఉంటుంది. ఏదో చెప్పారని ఎగతాళి అని కానీ మరొకటి కానీ మరొకటి కానీ లేదు. ఎందుకంటే బయట నార్త్లో కానీ కొన్ని కొన్ని చోట్లలో మంచి మంచి రెమెడీస్ చేసుకుంటూ అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతున్నారు.
డెఫినెట్లీ
ఒక్క మన వద్దే హేళన చేయడం,
వాళ్ళు చాలా బాగా నమ్ముతారు, చాలా అద్భుతంగా చేసుకుంటారు.
విన్నారా? ఖచ్చితంగా చేసుకుంటారు, మంచి పొజిషన్లోనే ఉంటారు. విన్నారా? కనుక అది ఎవరి కర్మ వారిది కనుక వారి ఇష్టం.
చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఏ రోజున చేయమంటారు ఇది?
ఇది మంగళవారం
మంగళవారం నాడు అది చేసేసుకుని అది అక్కడే ఉండాలి. ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ మా ఈశాన్యంలో పెట్టారు అంటే ఇంకా ఈశాన్యంలోనే ఉండాలి అది.
అక్కడే ఉండనివ్వండి, అది అంతే. అది ఉండనివ్వండి ఒక 11 రోజులు లేదా 21 రోజులు.
దాని తర్వాత ఏం చేయాలి?
దాని తర్వాత ఆ ధాన్యాన్ని పక్షులకు తప్పకుండా, పక్షులు తింటవి ఆ యొక్క పప్పు, లేదా దానిని గ్రైండర్ చేసి ఒక ముద్దలాగా అయినా చేయవచ్చు. చేసి కుక్కలకు కానీ బయట ఎక్కడైనా కూడా పెట్టవచ్చు, వేయవచ్చు.
చేపలకి వేయచ్చా నీళ్ళల్లో?
సూపర్. నిన్నరా అట్లా అయినా మంచిదే, మంచి ఫలితం ఉంటుంది.
డెఫినెట్గా అవైతే తింటాయి కదా.
గ్రైండర్ చేసి ఒక ముద్దలాగా అయినా చేయవచ్చు. చేసి కుక్కలకు కానీ బయట ఎక్కడైనా కూడా పెట్టవచ్చు, వేయవచ్చు.
చేపలకి వేయచ్చా నీళ్ళల్లో?
సూపర్. నిన్నరా అట్లా అయినా మంచిదే,
డెఫినెట్గా అవైతే తింటాయి కదా.
అయితే గ్రహస్థితి వాళ్ళ మనం చాట్ని కూడా చూసుకుని గ్రహస్థితిని బట్టి ఒకవేళ వాళ్ళకి వర్కౌట్ అవుతుందా లేదా, సైడ్ ఇన్కమ్ అనేది చూసుకుని వెళ్తే ఇంకాస్త బెటర్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్తున్నారు.
సూపర్. అంతే.
రైట్ అండి, చక్కటి రెమెడీ తెలియజేశారు. Thank you so much అండి. నమస్తే.
మహాదేవ.